Hi friends, welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసేటప్పటికి దేవీ నవరాత్రుల్లో ఉన్న 5వ రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గురించి అండి. శ్రీ మహాలక్ష్మి అంటే అసలు లక్ష్మీదేవి అంటేనే సిరి సంపదలతో ఐశ్వర్యం అనమాట. ఆ అమ్మవారి గురించి మనకు తెలిసిన, మనం కూడా ఎంతో కొంత తెలుసుకోవాలి కదండి. ఆ తెలుసుకునే దానిలో మనకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి.
లక్ష్మీదేవి అమ్మవారి చరిత్ర. మథనం, పాలసముద్రం చిలకడం కథ. లక్ష్మీదేవి జననానికి సంబంధించి అత్యంత ప్రసిద్ధి చెందిన పురాణ కథ క్షీరసాగర మథనం. 1. శ్రీ ఐశ్వర్యం కోల్పోవడం. ఒకసారి దేవేంద్రుడు, ఇంద్రుడు దుర్వాస మహర్షి ఇచ్చిన పవిత్రమైన మాలను అగౌరవపరిచాడు. దానితో ఆగ్రహించిన దుర్వాసుడు స్వర్గానికి మరియు దేవతలకు సిరి సంపదలు, శోభ, శ్రీ లక్ష్మి దూరమవుతుందని శపించాడు. ఈ శాపం కారణంగా దేవతలు తమ శక్తిని, ఐశ్వర్యాన్ని కోల్పోయి బలహీనపడ్డారు. 2. అమృతం కోసం యత్నం. దేవతలను ఓడించిన రాక్షసులు 3 లోకాలను ఆక్రమించారు. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయించారు. విష్ణువు వారికి పాలసముద్రాన్ని, క్షీరసాగరం చిలికి అమృతం పొందమని సలహా ఇచ్చాడు. ఆ అమృతాన్ని సేవించడం ద్వారా దేవతలు తిరిగి బలాన్ని, అమరత్వాన్ని పొందుతారని చెప్పాడు. 3. లక్ష్మీదేవి ఆవిర్భావం. దేవతలు మరియు రాక్షసులు కలిసి మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే సర్పరాజును తాడుగా ఉపయోగించి సముద్రాన్ని మథించడం ప్రారంభించారు. ఈ మథనం జరుగుతున్నప్పుడు సముద్రం నుండి ఎన్నో దివ్యమైన వస్తువులు, రత్నాలు మరియు జీవులు ఉద్భవించాయి. ఆ దివ్యమైన వస్తువులలో అన్నింటికన్నా చివరగా పద్మంతో తామర పువ్వు కూడిన అత్యంత ప్రకాశవంతమైన మహా సౌందర్యరాశి అయిన లక్ష్మీదేవి అమ్మవారు ఆవిర్భవించింది. ఆమె సాధారణంగా తామర పువ్వుపై కూర్చుని ఉంటుంది. ఇది స్వచ్ఛత మరియు ఆధ్యాత్మిక ఉన్నతికి చిహ్నం. ఆమె 4 చేతులలో 2 చేతులలో పద్మాలను, మిగిలిన 2 చేతులతో అభయ, భయాన్ని పోగొట్టే మరియు వరద, వరాలను ఇచ్చే ముద్రలను ధరించి ఉంటుంది. కొన్ని చిత్రాలలో ఆమె చేతుల నుండి బంగారు నాణేలు జాలువారుతున్నట్లుగా చూపిస్తారు. అష్టలక్ష్ములు. లక్ష్మీదేవి 8 రూపాలుగా పూజించబడుతుంది. వాటిని అష్టలక్ష్ములు అంటారు. అవి: 1. ఆదిలక్ష్మి, మూలదేవత. 2. ధనలక్ష్మి, డబ్బు, సంపద. 3. ధాన్యలక్ష్మి, ధాన్యం, ఆహారం. 4. గజలక్ష్మి, పశు సంపద, అధికారం. 5. సంతానలక్ష్మి, పిల్లలు, సంతానం. 6. వీరలక్ష్మి లేదా ధైర్యలక్ష్మి.
ధైర్యం, శక్తి. 7. విజయలక్ష్మి, విజయం. 8. విద్యాలక్ష్మి, జ్ఞానం, విద్య.
ఇదండి ఈరోజు మనం తెలుసుకున్న కొంచెం లక్ష్మీదేవి అమ్మవారి గురించి ఇన్ఫర్మేషన్. ఇలాగే మరికొన్ని అమ్మవార్ల గురించి మరికొన్ని ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ అందరి ముందుకు మళ్ళీ మరి కొత్త వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. చూడండి, మన వీడియోలో ఈ దేవి నవరాత్రికి సంబంధించిన ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అమ్మవారి గురించి మనకు తెలిసిన కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తాను. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చితే please like, share and subscribe.